శ్రీరామయ్య. ఈయనెవరు? కొణిజేటి రోశయ్య గారా? లతప్ప, మీరంతా ఎవరనుకున్నావు?
ఎవరు ఇలా చూడండి మరి.
మా వంశీయులే. నమాన స్వామి, నటరాజ స్వామి, నాగేంద్ర స్వామి. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏం లేదు.
కానీ ఏమిటి మధ్యలో
ఇంతకు ఆ ఫోటో ఎవరిదా అని
ఆ ఫోటో ఎవరిదో అర్థం కాదా?
నాకు అర్థం కాదేగా.
ఆ ఫోటో నాది బాబు, నాదే.
నువ్వే కాలు పైకి ఎత్తుతున్నావు, ఒకడు ఒంగోలు పెడుతున్నాడు దండం.
అది నల్లని ప్రేమ అనే నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
ఎండింగ్ లో బెండింగ్ అనమాట. అది చివరికి ఇక రన్నింగేగా.
ఊరుకోండి బాబు, అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అప్పుడు హాస్యం మొదలు పెట్టారు.
ఆగమయ్యా బాబు, అమ్మాయి
ఆగండి బాబు ఆగండి. అమ్మాయి మేడ మీద శృంగారించుకుంటుంది.
శృంగారించుకుంటా కంపెనీ షూటింగ్లు ఏమైనా పంపించావా?
మీరు వస్తున్నారని తెలిసి కూడా అమ్మాయిని షూటింగ్లకి మీటింగ్లకి పంపిస్తానా?
పంపించు అనుకున్నావా? మరి పిలిపించు.
అమ్మి శెట్టి గారు శెట్టి గారిని ఒకే రీతిని కలవరిస్తూ కదే. ఇదిగోనమ్మ నీ శెట్టి గారు, నీ వజ్రాల శెట్టి గారు, మీ రతనాల శెట్టి గారు. మా నాయన వరహాల కుప్పమ్మ, వరహాల కుప్ప.
గొప్ప గొప్ప అంటున్నావు అప్పు కోసమే.
అప్పు కోసం నైస్గా తప్పుకుంటాడా ఏమిటి?
తప్పుకోకపోతే గొప్పగా ఒప్పుకొని తగిలించుకున్నాను తగినంత అయితే ఉండదు.
ఐటమ్ అసలు లేదా బాబు?
అస్సలు లేకుండా ఎందుకు వస్తావులే?
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలే వద్దు, ఉన్నదన్నట్టే చెప్పు.
అమ్మాయి chintamani మేజవాణి కచేరీలో మిమ్మల్ని చూసిందంట.
ఏ యాంగిల్స్ లో చూసిందబ్బా?
నాకేం తెలుస్తుంది?
ఏమి లేదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకే రకంగా కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ముందు నుంచి అయితే చూడగల కంట్లో పడింది.
ఏమిటది?
కనిపించడం రంగనాయకుల స్వామి పంగనామాల గీతలు.
ఇక జడేలా తెల్ల గీతలా?
అత్తప్ప, మనిషికి నియమాలు లేకపోయినా పర్వాలేదు కానీ నామకార్థానికి నామాలంటే వాడు ఎక్కడికి వెళ్ళినా నూటికి నూరు పాళ్ళు చల్లమని
మీ చలామణి మాట ఎలా ఉన్నా మా అమ్మాయి ఆ రోజు మిమ్మల్ని చూసింది మొదలుకొని ఈ రోజు వరకు అమ్మా అబ్బాయి అల్లుడు గారే అల్లుడు గారే అని మంచంలో ఒకే రీతిని కలవరిస్తూ మంచంలో ఎగిరెగిరి పడుతుంది బాబు.
ఎగిరెగిరి పడుతుందా లత్తబా? ఒకవేళ మంచం కింద ఎవడన్నా ఉన్నాడో చూసా,
అయ్యో అదేం కాదులే బాబు, బిడ్డ మీ మీద బెంగతోడు పూర్తిగా అన్నం కూడా తింటాం మానేసి.
అది కావాలి.
అజెంట్ కాదు, ఆయాసం కాదు, సేల్స్ ట్యాక్స్ వాళ్ళని చూసి మీ చిల్లర కొట్లు చిందులేస్తారు.
అది అర్థమైంది. పోలీసు వాళ్ళని చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట.
మున్సిపాలిటీ వారిని చూసి మీ కాఫీ హోటల్లో కంగారు పడ్డట్టు.
ఇంతకు నేను ఇల్లు బయలుదేరే వేళ చాలా మంచిది.
ఏం జరిగింది
టైగర్ లేదు, టైగరు.
అమ్మాయి? టైగర్ అంటాడు, టైగర్ అంటే ఏమిటి అసలు? టైగర్
అత్తమ్మ గారు, మీకు ఇంగ్లీషు రాదా?
రాదంటే ఏమన్నా అనుకుంటాడేమో, ఏదో ఒకటి చెబితే పోలా. రాకేమి బాబు ప్రొచ్చు.
ఏంది రొచ్చ? ఆ వచ్చే చెప్పు.
I want the mathematics. చక్కెర కిక్కి the compound. Don't dream rascal fool belly rascal idiot.
బట్టతల ఎందుకు పరమా చుట్టని ఈ ముండకెందుకు ఇంగ్లీషులు?
సింగడికి ఎందుకురా పత్తి బెరవని, ఈ శెట్టి గారికి ఎందుకు ఈ సడసాలు?
ఆ టైగర్ అంటే లత్తప్ప కుక్క.
ఈ కుక్క అసలు కుక్క.
అది కుక్క మాట నుంచి ఇక్కడ ఈ రోజు నేను తెలిసిన మా బోడెత్త ముఖం చేశాను.
ఆ,
ఎదవరైన ఆయన ముఖం చూసి తమ్మ తోడు ఏదో ఒక రామం తల్లిందన్నమాట.
ఆ.
ఎదురు రాజుకి ఎల్లి కనపడ్డంటే
మీ మాటకే బాబు మా అమ్మ ఈ ప్రొద్దు మంచి చూస్తుంది. లేకుంటే
ఏ ముఖం ఎందుకు లత్తప్ప? చిత్రమైన ఒక ఏడుంటేను
ఇక్కడుందా? ఇది ఎక్కడ బాబు?
ఎవరు లేని నీదే.
అయ్యో నాకు సిరిగల్ల బాబు, నాకు సిరిగల్ల బాబు.
ఉండకి ఈ వయసులో ఎంత తిరుపుండ బట్టి ఎండలు పటపటాగేస్తున్నాయి. నీ ఖాతాదారులందరూ కాటికి పోయినా పొట్టైన తొడని గట్టి మొత్తం ఇది. ఇన్ని మాటలు ఎందుకు? ఆంధ్రదేశానికే అనకట్టలాడిన దానివి
మీరు మాత్రం ఏం తక్కువ బాబు? ఎత్తు తక్కువ, ఎరుపు తక్కువ, వ్యాపారం తక్కువ, వ్యవహారం తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, అసలు మీకు ఏమి తక్కువ?
లత్తప్ప, ఇవన్నీ మనకుంటేనంటున్నావు, అలవాటు ప్రకారం అంటున్నావు.
మిమ్మల్ని చంపుకు తిన్నంత ఒట్టు పెద్ద మొన్నను పెడేమైన అబద్ధం ఆడగలనా? అయినా మీకు ఆ సందేహం ఎందుకు బాబు? మీ అందము, మీ అందము, మీ చందము బాబు గారు, ఆహా ఓహో, మీ అందము, మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురతయు పరికింపగా
ఏందా పోదు ఇదో నీ భంగను పాడుగాను గుంటూరు బస్ స్టాండ్ అని తెడలు చేశాను.
భరతనాట్యం భంగిమ.
అయినా నేను వచ్చి నీ భంగం చూడటానికే, అమ్మాయి బామ కళ చూడటానికే. ఏం పిలుస్తున్నా నాకు మూడు వచ్చేదే వారానికి ఒక్కసారి. వచ్చిన మూడు మొత్తం ఈ మూడు దగ్గరికి పోతుంది. ఇక నేను లోపల పోయి ఏం చేయాలా?
అల్లుడు గారు
అబ్బే లాభం లేదు.
ఆగండి, వరస
ఓ
తిక్క కాదు తీట కాదు, ఇలా దగ్గరికి ఇలా చదువుతా.
వద్దులే, అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చాను అనుకుంటుంది. ఇక్కడే ఉంటే ఫోన్లో చెప్పాడు చెప్పు.
అదే బాబు వ్యాపారం,
అదే ఏ వ్యాపారం?
నల్ల మందు వ్యాపారం.
పెడతారు.
ఇదేమిటి బాబు నన్ను ముట్టుకున్నారు, మీ మామయ్య గారు చూస్తే బాధపడతారయ్యా.
మామయ్య గారా? ఆయన ఎవరమ్మా తాళి కట్టిన పొద్దా తగిలి వచ్చిన పొద్దా?
అదేలే బాబు, జగన్మోహన్ రావు గారు.
ఉండాలిగా చెక్కింగ్ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పి తప్పించుకుంటానికి. నల్ల మంది అడిగేకూడదు, మనకు లేదు. మన అత్త ఏమైనా అవసరమా?
అవసరమని మెల్లగా అడుగుతారే బాబు. ఒక పూటకి తులం తులం ఉన్న
ఎంత?
తులం తులం నరగనైతే పూర్తిగా సర్దుకుంటా.
ఓ అబ్బో, ఇది ఎక్కడో గజం ఉన్నారు పన్నే.
ఆ పన్నా పెద్దదని బడాయి కంటున్నారు కానీ బద్ద చిన్నదని బయటపడరే.
సరే, ఈ రేత్రి ఎర్లీ మార్నింగ్ పొద్దునే ఉదయాన్నే మంచులో నుంచి ఇదిగో తాటికాయంత శుద్ధముతా. చాలా సైజు పెంచమంటావా?
అక్కడ సైజు పెంచితే ఇక్కడ నా సంచి పట్టొద్దు.
ఒక పని చేయి, కుట్లోది కొంత మట్టంగా పట్టుద్ది. సరే కానీ ఎలా తింటావు?
నాకు ఆ మాత్రం తెలీదా? అల్లుడు గారి పేరు చెప్పుకున్న నైస్గా ఐస్ క్రీమ్ అన్న
మన ఇంట్లో స్పూన్లు లేవు, చెంచాలు అయితే అన్ని సాసలేరా?
స్పూన్లా లేవు బాబు. సాసర్లేం కర్మ బాబు, పెద్ద పెద్ద బేషన్లు గంగాళాలు కూడా ఉన్నాయి.
వాటిని బయట తీయకాక ఊరకొచ్చింది కదా నువ్వు ఊపిరాడకుండా తినేవు, పాత రోజులు గుర్తుకొచ్చి రోత పట్టిపోతావు.
రోద పట్టడానికి అలవాటు ఒకనాడిదే కానీ బాబు, సిగ్గుమాలింది ఏమైనా ఉందా?
పనికి మాలని దాన్ని చూసాం కానీ సిగ్గుమాలని ఎవరు?
సిగ్గుమాలిందంటే చుట్ట ముక్క బాబు.
ఏంది నువ్వు చుట్టాలు కాలుస్తావా?
అయ్యో పెద్దగా అరవాకండి, అమ్మ ఇంటి కోపడుతుంది.
అయినా మానుకోరాదు. చూడు నమ్మని ఇట్లాంటి పెదల నల్లగా ఇతను ముచ్చటైన పెదల మీద మచ్చలేమిటి?
ఓయబ్బా, మీకు వాళ్ళంతా మచ్చలు ఉండగానే మాకు ఎక్కడ ఒక చోటంత మచ్చ ఉంటే తప్పు వచ్చిందా?
లత్తప్ప ఈ మాటను మాకు ఒంటి మీద ఎన్ని మచ్చలుంటే ఇంటికాడైన పెట్టలో అన్ని లచ్చలు ఉన్నట్టే.
అమ్మో,
నీకు కనుక మచ్చలు పుట్టాయో పుచ్చు పురుగులు పడ్డట్టే. మీ వ్యాపారానికి ఏం చేస్తా? సిగరెట్ ఇస్తా, గిట్టిన నాలుగు పట్టు పట్టు గిట్టపోయి నాలుగు పట్టు నాలుగు తగ్గించేసి.
నాకు వద్దులే బాబు. నా చేతికి వచ్చిన ఏ వస్తువునైనా సరే నలపకుండా ఇచ్చే అలవాటు నాకు లేదు.
సరే టెన్ పీస్ ఇస్తా.
నలిపితే మీకు అసలు పనికిరాదు.
చంద్రమాకు చుట్టుకొనుకుని సందులో కూర్చొని సాయంత్రం అయిపోయిందాక ఈ ప్రాంతానికి రా బాబు.
ఎంత ఇస్తా?
Ten piece
పది పైసలు ఇస్తాడంటే ఈ తెంపు నాశనం కాను.
తెంపు.
టెన్ పీసు, ట్వంటీ పీసు, నాలుగు పీసు, కొబ్బరి పీసు, ఆ పీసు ఈ పీసు నాకెందుకు కానీ బాబు, నాకు కావాల్సింది.
మరి ఎంత ఎంత ఎంత?
మొదట్లో పది రూపాయలు అడిగితే భయపడి పారిపోతాడు. ఇప్పుడేగా మా ఇంట్లోకి వచ్చింది, మత్తులోకి దిగినాక ఎంత ఇస్తాడు. నాకు కావాల్సింది వన్ రూపీస్.
ఆఫ్టర్ వన్ ఏదో పెద్ద టన్ను అడిగినట్టు అడిగేవే.
నువ్వు రాని బాబు జేబులో చేపెట్టాడు, సొప్పు దూసినట్టు దూసేవాడు. నువ్వు రాని ఏంటి నా సంచి పిసుకుతున్నా?
ఇప్పుడు దాకా పిసికింది నీ సంచ. సారీ లతప్ప, నా జేబు అనుకున్నా, అందుకే ఎంత పెట్టినా అంతు పట్టడం.
నీకేం అంత పడుతుంది బాబు? నా లోతు ఏమిటో అర్థం కాక కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా రైల్లో టికెట్ లేకుండా గడ్డాలు పెంచుకొని తిరుగుతున్నారు. వారికే నా లోతు ఏమిటో అర్థం కాల.
నువ్వు అడిగింది ఎంత?
వన్ను ఓ అమ్మో, రూపాయలు అడిగితే పది ఇస్తున్నాడు. నేను పెద్ద చెయ్యి అనుకోలే, పది అడిగితే వంద ఇచ్చేవాడేమో. నేనే పొరపాటు చేశా.
ఆఫ్టర్ వన్ ఏదో పెద్ద టన్ను అడిగినట్టు అడిగింది.
అమ్మో, ఇక తీసాడు దూసే పనే నాకు అవసరం రాయడు. నువ్వు నువ్వు నా ముందుంటే నిన్నలా చూస్తుంటే, నువ్వు నా ముందుంటే నిన్నలా చూస్తుంటే, జీవమంటుంది మనసు, జీవమంటుంది ఆశ, నువ్వు నా ముందుంటే నిన్నలా జీవమంటుంది మనసు, జీవమంటుంది ఆశ.
నువ్వు అడిగింది ఎంత?
వన్ వన్.
ఏది ఆఫ్టర్ నేను ఇస్తుంది టెన్. రెండు మూడు నాలుగు సరిపోయిందిలే, మూడు నాలుగు ఉంగరాలు లాగింది అనుకున్నా.